మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ముగ్గుల పండగలు మొదలైనవి కదండి. అదేనండి, ధనుర్మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ నెల రోజులు ఎంత చక్కగా ఎవరింటి ముందు వాళ్ళు ఎంత మంచిగా ముగ్గులు వేసుకుంటామో తెలుసు కదా. అలా ముగ్గులు వేసే దాంట్లో మొదటి రోజు మొదలెట్టేసిందండి మా భవానీ. చూడండి ఎంత చక్కగా ముగ్గులు వేయటానికి రెడీ అవుతూ చుక్కలు లేకుండా అప్పటికప్పటికి అలా ఊహించుకుంటూ ముగ్గు పెట్టేస్తుందండి. అలానే ఈ ముగ్గుల్లో రంగులు ఏ ఏ కలర్స్ ఎలా వేసింది అన్నది కూడా చూడండి. ఈ రంగులు ఎలా తయారు చేశాను, ఫుడ్ కలర్స్తో మన వంటింట్లో దొరికే ఆ రంగులతో నేను ఎంత చక్కగా తయారు చేశాను అన్నది ఒక మంచి వీడియో అయితే చేశానండి. అప్లోడ్ చేసేసాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ముగ్గు అప్పటికప్పటికి వేస్తున్నప్పుడు ఒక్కోసారి వేస్తున్నప్పుడు అబ్బా ఏంటబ్బా ఇలా ఉంది, వేస్తే బాగుంటుందా బాగోదా అని ఫీల్ అవుతూ కొన్ని ముగ్గులు అలా వేసుకుంటూ ఉంటాం కదా. అలా వేసిన ముగ్గుల్లోనే ఈ ముగ్గు కూడా ఒకటి చాలా సింపుల్గా వేసింది, చకచకా వేసింది. ఆ తర్వాత నేను తయారు చేసి పెట్టుకున్న ఈ రంగుల్ని అలా దిద్దేసింది. అసలు రంగులు ప్రొద్దున్నే వచ్చిందండి వర్క్కి. వచ్చిన వెంటనే నేను రంగులు తయారు చేసి చూసింది. అమ్మా అయితే నేను చక్కగా రంగులు వేసుకునేటట్టు ముగ్గు వేసేసైనా అని అడిగింది. నీ ఇష్టం భవానీ, నీకోసమే ఈ రంగులన్నీ తయారు చేశాను అని చెప్పటం, వెంటనే చుక్కలు లేకుండా చక్కగా ముగ్గు వేయటం, ఆ తర్వాత రంగులు వేయటానికి రెడీ అయింది. చూసారు కదా. సారీ అండి, బాగా జలుబు చేసి గొంతు పోయి అలా ఉండటం వల్ల ఏ రోజుకి ఆ రోజుకి వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకుంటూనే కొంచెం కొంచెం పోస్ట్పోన్ చేసి కుదిరినప్పుడు ఇదిగో ఇలా ఈ బండ గొంతుతోనే మాట్లాడుతూ ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నానండి. చూడండి, ఆ రంగులు చూసి చెప్పాను కదా, రంగులు అలా తయారు చేశానో లేదో ఇదిగో ఇలా ముగ్గు చుక్కలు లేకుండా ముగ్గు పెట్టడం, ముగ్గు వేసిన వెంటనే ఇలా రంగులు కూడా రుద్దటం. అసలు ఎంత ఆనందం అండి. అసలు రంగులు రుద్దుతూ ఆ ముగ్గు వేస్తూ ఉంటే అసలు ఆ ఆనందం చూడాలి. చకచక చకచక చక్కగా వేసుకుంటూ ఉంటుంది. ఎలా ఉన్నది ఈ రంగులు? ముగ్గులు కంప్లీట్ అయిన తర్వాతే కదా మనకు తెలిసేది బాగా వేశారా బాగా వేయలేదా అని. ముగ్గులన్నీ అదే ముగ్గు వేసిన తర్వాత రంగులు నింపుతూ ఒక్కొక్క రంగు వేసిన తర్వాత ఆ రంగుకి అవుట్లైన్ అంటూ వేస్తేనే ఆ అందం రెట్టింపు అవుతుందండి. అలానే అసలు ఈ ఫుడ్ కలర్స్తో నేను ఎలా తయారు చేశాను అన్నది ఒక మంచి వీడియో చేశానని చెప్పాను కదండి. ఆ వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను అని చెప్పాను కదా. వంటింటి కలర్సు ఫుడ్ కలర్స్ వంటింట్లో వాడుకునే ఆ రంగులతో ఎంత చక్కగా రంగులు కలిపానో, అలానే ఇలా ముగ్గులు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే ఎటు ఈ ముగ్గు తీసిన తర్వాత మళ్ళీ కొత్త ముగ్గు వేసినప్పుడు అలా చిమ్మేస్తాను చూసారా? చిమ్మేటప్పుడు మన బండకి అసలు రంగే అంటదండి. అదే బయట మనం ముగ్గుల రంగులు కొనుక్కొచ్చుకుంటాం చూసారా? ఆ రంగులతో అయితే మాత్రం ముగ్గు వేసిన తర్వాత నెక్స్ట్ డే బండలు కడుగుదాము, మళ్ళీ కొత్త ముగ్గు పెడదామంటే ప్యాచెస్ ప్యాచెస్ ఎలా లీఫ్ వేస్తే ఏ కలర్ గ్రీన్ కలర్ ఎలా ఉందో అలా అతుక్కుపోతుంది, ఆరెంజ్ కలర్ అలా అతుక్కుపోతుంది, అన్నీ అలా అతుక్కుపోయి ఉంటాయి. అదే మన ఈ ఫుడ్ కలర్స్తో ఇలా చేయటం వల్ల అసలు ఆ ఫ్లోర్కి ఆ రంగు అంటుకొనే అంటుకోదు. నెక్స్ట్ డే మళ్ళీ చక్కగా చిమ్మేసుకొని మళ్ళీ కొత్త ముగ్గు పెట్టేసుకోవచ్చు. మొత్తానికి మా భవాని చకచక చకచక అలా అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలరు సెలెక్ట్ చేసుకుంది. ఇదిగో ఇలా వేసేసింది. ఆ తర్వాత ఒక ముగ్గు వేసిన తర్వాత మూడు వైపులా అష్టదిగ్బంధన అంటారు తెలుసు కదా, అలా మూడు వైపులా మళ్ళీ తామర పూలు. ఇక మొదలైందండి ఈ వారంలోంచి మామూలుగా నార్మల్గా ముగ్గులు పెట్టేసింది. ఎప్పుడైతే నేను రంగులు కలపటం చూసిందో ఇంకా చూడు నేను ప్రతిరోజు వేస్తానమ్మా, నేను రంగులు రుద్దుకుంటానమ్మా అని చెప్తే, రంగులు నీకోసమే కదా, మన ఇంటి ముందు ముగ్గు పెట్టడానికే కదా అని చెప్పి చెప్పటం కూడా చేశాను.